నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. ఈ వీడియోలో భాగ్యంలో చంద్రుడు ఉన్నప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు కలుగుతే దానికి పరిహారం చేసుకోవటం, అలాగే జన్మ జాతకంలో భాగ్యస్థానంలో, అలాగే చంద్రమహర్దశ నడుస్తున్నప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. లగ్నాత్తు తను ఉన్న స్థానము, అలాగే ఆయనకు వచ్చిన ఆధిపత్యాలు, దాన్ని బట్టి మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి అవి పర్సనల్గా ఎవరి జాతకం వారు చూసుకోవాలి. ముఖ్యంగా మనం జనరల్గా మనము పరిహారాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా ఉపశమన క్రియలుగా తీసుకున్నట్టయితే పేదలకు పాలు పెరుగు పంచిపెట్టడము, అట్లాగే అట్లాగే పుట్టలో పాలు పోయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, నాగేంద్ర స్వామి వారికి చేయటము, మద్యపానము మాంసాహారము చేయకుండా ఉండటం అనేది మంచిది. అలాగే నదిలో ఎంతో కొంత ఆహారం చేపలకు వేసినట్టయితే మంచి జరుగుతుంది. సరే, మాంసాహారం అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టయితే వారి వృత్తి, వారి మత కుల ప్రాతిపదికన తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. వాళ్ళు తీసుకోవాలి కాబట్టి కొంత తగ్గించటము, రోజు కాకుండా ఎప్పుడైనా. అలాగే మిగతా పరిహారాలు చెప్పినవి అయితే వారు ఈజీగానే చేసుకునే ప్రయత్నం చేయొచ్చు.